Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు మనల్ని పిలిచాడు అనే మాటని జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో అనేకమైన పిలుపులు ఉన్నాయి. అందులో ఒక పిలుపు ఏంటంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలిచిన పిలుపు. దేవుడు అనేక రీతులుగా మానవాళిని పిలుస్తూ ఉన్నాడు ఆయన దగ్గరికి రావాలని. మానవుడు నశించిపోయి పతనమైపోయి నరకానికి చేరువైన స్థితిలో ఉంటుండగా దేవుడు తన అనాది సంకల్పము చేత మానవాళిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలిచిన పిలుపులో అనేక కారణాలు ఉన్నాయి. ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న పిలుపు పేరేంటంటే, ఆయన అసలు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే ఆశీర్వాదమునకు వారసులవుటకు. యాక్చువల్గా ఈ లోకములో వారసత్వాలు ఉంటాయి. తండ్రి తండ్రి నుంచి కుమారుడు, కుమారుడు నుంచి ఆ తర్వాత సంతానం, అలా అలా వారసత్వంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సమస్తము అది సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మారుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ మనము కూడా దేవుని వారసులము, దేవుని బిడ్డలం. ఎందుకంటే ప్రభు రక్తంలో కడగబడిన మనందరము ఆయన బిడ్డలముగా మనం తీర్చబడినాము. ఇప్పుడు మనము ఆయన వారసులం. మనము ఎవరి వారసులం అంటే ఈ లోకములో శరీరపక్షంగా మన కుటుంబంలో మన తల్లిదండ్రులు, మన ముందు పూర్వీకుల వారసులుగా మనం ముందుకు వెళ్తున్నాం. కానీ ఆత్మీయంగా మనం జ్ఞాపకం చేసుకుంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క వారసులం. అయితే ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు, మనలందరినీ తిరిగి ఆయన పరలోకానికి తీసుకెళ్ళబోతున్నాడు. పరలోకములో ఎవరైతే ఆయనను రక్షింపబడ ఆయన చేత రక్షింపబడతారో వాళ్ళందరూ పరలోకంలో యుగయుగాలు ఆయనతో పాటు సదాకాలం జీవించబోతున్నారు. ఆ పరలోక పట్టణానికి వారసులుగా మనం ఉండబోతున్నాము. అదే ఆశీర్వాదము అని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆశీర్వాదం అంటే ఈ లోకములో ధనము, ధాన్యము, ఆస్తులు, సంపాదన, పేరు ప్రఖ్యాతులు, ఇవి లోక సంబంధమైన ఆశీర్వాదం. కానీ ఆత్మీయంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఆశీర్వాదమునకు వారసులుగా మనల్ని చేశాడు. ఏ విధమైన ఆశీర్వాదం అంటే ఈ లోక రక్షకుడితో సదాకాలం మనం ఉండబోయే ఆశీర్వాదం, పరలోక పట్టణంలో మనం ఉండబోయే ఆశీర్వాదం, ఆకలి దప్పులు లేని ఆ పట్టణంలో ఉండబోయే ఆశీర్వాదం, స్వయాన లోక రక్షకుడైన దేవునితో సహవాసం చేసే గొప్ప ఆశీర్వాదం. ఎన్నని చెప్పగలం ఆశీర్వాదాలు? దేవుని దగ్గర వచ్చే ఆశీర్వాదాలు మనం లెక్క కట్టలేనివి. ఎందుకంటే ఆకలి ఉండని రాజ్యం, దాహం ఉండని రాజ్యం, చీకటి ఉండని రాజ్యం, కష్టాలు ఉండని రాజ్యం, సంతోషం ఉండే రాజ్యం, ఆనంద జయధ్వనులతో ఉండే రాజ్యం, ఆకలి దప్పులు లేని రాజ్యం, అదే పరలోక రాజ్యం, అదే పరిశుద్ధ పట్టణం, అదే పరలోక పట్టణం, అదే మన లోక రక్షకుడైన Jesus Christ వారు ఉండే పట్టణం, అదే యుగ యుగాలు సదాకాలం మనం ఉండబోయే పట్టణం. కాబట్టి మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడు అంటే పిలువబడి తిరి, మనము పిలువబడ్డాము. ఎందుకు పిలువబడ్డామంటే ఆయన వారసులుగా అవుటే ఒక ఆశీర్వాదం, ఒక ధన్యత, ఒక దీవెనగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అదే ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం అనే మాటని మనం జ్ఞాపకం చేసుకొని ఎన్నో ఆశీర్వాదాలు లేఖనాల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు మనం పిలువబడ్డాము. కాబట్టి దేవుడు మనల్ని ఊరికే పిలిచి ఒట్టి చేతులతో ఆయన ఉంచిన వాడు కాదు, కష్టాల్లో ఉంచిన వాడు కాదు. కానీ ఈ లోకములో ఈ లోకములో జీవిస్తున్నప్పుడు తాత్కాలికమైన శారీరక శ్రమల్ని మనం గమనించచ్చేమో, కానీ ఆయన మనల్ని పిలిచింది ఒట్టిగా శపించబడిన స్థితిలో, కష్ట పరిస్థితుల్లో మనల్ని ఉంచటానికి కాదు ఆయన ఉంచింది. ఆయన మనల్ని ఆశీర్వదించటానికి, మనల్ని దీవించటానికి, మనల్ని వర్ధిల్లేట్టుగా చేయటానికి, మనల్ని ఉన్నత స్థితిలో ఉంచటానికి, మనం ఆనంద స్థితిలో ఉంచటానికి ఆయన మనల్ని పిలిచిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆశీర్వాదమునకు వారసులుగా ఉండటానికి మనల్ని పిలిచిన, ఆ పిలుపునకు పిలిచిన ఆ రక్షకుడైన Jesus Christ వారిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు మమ్మల్ని పిలిచిన విధానానికే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.